నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అధికారులను ఆదేశించారు. శనివారం తెల్లవారుజాము నుండి Tirupati నగరంలో పారిశుధ్య పనులను, పార్కుల నిర్వహణను హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ అదితి సింగ్ పరిశీలించారు. కార్పొరేటర్ ఆరణి సంధ్య ప్రజా ఫిర్యాదుల వేదికలో ఇచ్చిన వినతుల మేరకు ఎంఆర్పల్లి కూడలి, వైకుంఠపురం arch, park, MR Palli police station, న్యాయవాదుల కాలనీ, ఈఎస్ఐ హాస్పిటల్ తదితర ప్రాంతాల్లోని డ్రైనేజీ కాలువలు, త్రాగునీటి సరఫరాను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెద్ద సంఖ్యలో ప్రజలు వినతులు ఇస్తున్నారని, వాటన్నింటినీ పరిష్కరించాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. అలాగే మేజర్గా ఉన్న సమస్యలను తానే స్వయంగా పరిశీలించి పరిష్కరిస్తున్నానని అన్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విషజ్వరాలు ప్రబలకుండా అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ముఖ్యంగా డయేరియా ప్రబలకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు. త్రాగునీటి సాంద్రత పరీక్షలు, అంగన్వాడీ కేంద్రాల్లో వడ్డించే ఆహారంలో పరీక్షలు ప్రతిరోజు నిర్వహిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా నగరంలో అన్ని డ్రైనేజీ కాలువల్లో చెత్త తొలగింపు కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. ప్రజలు కూడా రోడ్లపైనే కాలువల్లో చెత్త వేయకుండా మీ ఇంటి వద్దకు వస్తున్న తమ సిబ్బందికి తడి, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వాలని అన్నారు. వైకుంఠపురం పార్కుల్లో గ్రీనరీ పెంచాలని, ఆట వస్తువుల మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించామని అన్నారు. కమిషనర్ వెంట municipal engineer Chandrasekhar, D E Mahesh, health officer doctor Anvesh Reddy, D C P Srinivasulu, ఉద్యానవన శాఖాధికారి హరికృష్ణ, శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య, సుమతి తదితరులు ఉన్నారు.